మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకి ఏమి ఇచ్చిందంటే గాడితో గుడ్డి ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అది ఒక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరి చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కాడుతుంటే అనాలి పదేళ్ళ మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మూసీ నిధులు అడిగితే ఇచ్చిండు పాలము రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉప్పు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఏమి ఇచ్చిండు ఐటీ ఐడిఆర్ కాడి అడుగుతే అడిగితే ఏమి ఇచ్చిండు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండు గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీ కినిపియాలి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏమి ఇచ్చింది అరవింద్ నిజామాబాద్ తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన तेलंगाना प्रजल ओटलेयाला